భూ ఉపరితలం, అంతరిక్షం గురించి అనేక ఏళ్లుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. చంద్రుడు, అరుణ గ్రహాలను సైతం మానవ ఆవాసాలుగా చేసుకునే సాంకేతికను అందిపుచ్చుకుంటున్న తరుణంలో కూడా భూమి కోర్ అంటే భూమి కేంద్ర మధ్య భాగంలో ఏముంది అనేది ఇంతవరకు సైన్స్కు అంతుపట్టని రహస్యంగానే మిగిలిపోయింది. భూమి కేంద్ర భాగం ఐదు వేల కిలోమీటర్ల లోతులో ఉంటే ఇప్పటిదాకా కేవలం పన్నెండు కిలోమీటర్ల దాకా మాత్రమే శాస్త్రవేత్తలు అన్వేషించగలిగారు. అయితే భూ ఉపరితలంతో పోల్చినప్పుడు భూమి కోర్ నెమ్మదిగా వ్యతిరేక దిశలో తిరుగుతుంది అనేది University of California, Chinese Academy of Sciences శాస్త్రవేత్తలు కనుగొన్నారు. భూమి కోర్ భ్రమణ వేగం రెండు వేల పది నుంచి మందగిస్తుందని శాస్త్రవేత్తలు చెప్పారు. అయితే ఐదు వేల కిలోమీటర్ల లోతులోని కోర్ వరకు తవ్వకుండా శాస్త్రవేత్తలు ఈ నిర్ణయానికి ఎలా రాగలిగారు? భూమి కోర్ భాగం భూ ఉపరితలానికి వ్యతిరేక దిశలో తిరగడం వల్ల ఎటువంటి ప్రభావం పడుతుందో ఒకసారి చూద్దాం. మొదటిగా భూమి నిర్మాణం మూడు విభిన్న పొరలతో కలిగి ఉందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అందులో మొదటిది భూపటలం, రెండవది మాంటిల్, మూడవది కోర్. అయితే ఇప్పటిదాకా కోర్ గురించి అనేక ఊహాగానాలు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో Journey to the Centre of the Earth నవల ప్రచురితమైంది. దీని ఆధారంగా తీసిన హాలీవుడ్ సినిమాలు కూడా బాగానే ప్రాచుర్యం పొందాయి. అయితే భూమి నిర్మాణాన్ని తేలికగా అర్థం చేసుకోవడానికి మనం దానిని ఒక గుడ్డుతో పోల్చుకోవచ్చు. గుడ్డుపై ఉండే పెంకును భూమి ఉపరితలంగాను, తెల్ల సోనాను భూమి మాంటిల్గాను, పచ్చ సోనాను కోర్గాను అనుకోవచ్చు. భూమి అంతర్కోర్ భాగం ఇనుము, నికెల్తో రూపొందించిన గోళాకారంలో ఉంటుంది. దాని వ్యాసార్థం దాదాపు పన్నెండు వందల ఇరవై ఒకటి కిలోమీటర్లు. దాని ఉష్ణోగ్రత ఐదు వేల నాలుగు వందల డిగ్రీల సెల్సియస్, అంటే దాదాపు సూర్యుడు ఉష్ణోగ్రత ఐదు వేల ఏడు వందల డిగ్రీల సెల్సియస్ వరకు దగ్గరగా ఉంటుంది. కానీ ఈ నలభై ఏళ్లలో తొలిసారిగా భూ ఉపరితలానికి కోర్ వ్యతిరేక దిశలో కదులుతుందని, భూమి మాంటెల్ కంటే కోర్ కాస్త నెమ్మదిగా కదులుతుందనేది తాజా అధ్యయన ఫలితాలు చెబుతున్నాయి. భూకంపం వచ్చినప్పుడు ఉత్పన్నమయ్యే భూకంప తరంగాల ద్వారా ఎలాంటి తవ్వకాలు జరపకుండానే భూమి కోర్ భాగం గురించి తెలుసుకోవచ్చు. భూ ఉపరితలంపై భారీ భూకంపాలు సంభవించినప్పుడు ఆ కంపన తరంగాల శక్తి భూమి కోర్ భాగానికి ప్రసారమై తిరిగి భూ ఉపరితలంపైకి ప్రవహిస్తున్నాయి. భూమి అంతర్భాగానికి చేరుకొని ఉపరితలానికి తిరిగి వచ్చే ఈ భూకంప తరంగాల శక్తి మార్గాలను శాస్త్రవేత్తల బృందం పరిశోధించింది. ఇక దీనిపైన Indian Institute of Science Education and Research professor T V Venkateswaran మాట్లాడారు. మనం భూమి కోర్ భాగాన్ని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు, పరిశోధనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని ప్రొఫెసర్ తెలిపారు. కోర్ ఆకారం కూడా డేటా ఆధారంగానే అంచనా వేసిందని, దీనికి కారణం మనం ఐదు వేల కిలోమీటర్ల లోతుకు చేరుకోకపోవడమే అని తెలిపారు. భూకంప సమాచారం ఆధారంగా కోర్ భ్రమణ వేగం తగ్గిందని శాస్త్రవేత్తలు ఒక నిర్ణయానికి వస్తున్నారు. ఒకవేళ వారు భవిష్యత్తులో తమ నిర్ణయాన్ని మార్చుకుంటారేమో అని చూడాలని ఆయన పేర్కొన్నారు.